Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ నా వందనాలు. ఈ లోకంలో జీవిస్తున్న మీరు నేను ఇంకా సజీవులుగా, క్షేమంగా, సంతోషంగా ఉన్నాము అంటే అది దేవుడు మన ఎడల చూపిస్తున్న ప్రేమ, ఆయన మన ఎడల చూపిస్తున్న కృప మాత్రమే. అందుకనే యోహాను సువార్త మూడో అధ్యాయము పదహారో వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను అనే మాట రాయబడి ఉన్నది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని ఉంది. ఎంతో అంటే ఎండ్లెస్, అది అన్లిమిటెడ్ లవ్. దేవుని ప్రేమకు అంతం లేదనమాట. మరి అలాంటి ప్రేమ దేవుడు మన ఎడల చూపిస్తున్నారు. మొదటి కొరింథీ పదమూడో అధ్యాయము నాలుగో వచనంలో చూసినట్లయితే దేవుని ప్రేమ దయ చూపించే ప్రేమ అని రాయబడింది. ఆయన ప్రేమలో డంబము లేదు అని రాయబడింది. ఆయన ప్రేమలో మత్సరము లేదు అని రాయబడింది. ఆయన ప్రేమ ఎలాంటి అపకారాన్ని జ్ఞాపకం ఉంచుకోదు అని రాయబడింది. ఆయన ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది అని రాయబడింది. మరి అలాంటి మితము లేని ప్రేమను విడిచిపెట్టి మరి ఈ లోకంలో జీవిస్తున్న మనము మితమైన ప్రేమల కోసం ఎంతో ప్రాకులాడుతూ ఉంటాం అన్నమాట. నా కుటుంబంలో నా బిడ్డలు నన్ను చూసుకోవట్లేదనో, లేదా నా తల్లిదండ్రులు నన్ను పట్టించుకోవట్లేదనో, భర్త ప్రేమించట్లేదనో, భార్య ప్రేమించట్లేదనో, సమాజం ప్రేమించట్లేదనో, ఎన్నో బంధకాల్లో ఎంతో కృంగుదల్లో ఉన్నవారు ఎప్పుడూ ఉంటానే ఉంటారు. అయితే అలాంటి కృంగుదల్లో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడిచ్చే గొప్ప సందేశం ఏంటంటే, ఎవరు నిన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా నేను నిన్ను ప్రేమిస్తాను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే నెహేమియాలో దేవుని వాక్కు ఒకటి రాయబడి ఉంటుంది కదా, నెహేమియా ఒకటి తొమ్మిది చూసినట్టయితే మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో చాలా చక్కని మాట, భూదిగంతముల వరకు మీరు తోలివేయబడినను అక్కడి నుండి సహా మిమ్మల్ని కూర్చి నా నామంలో నా నామము ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మల్ని రప్పించెదనని నీవు సెలవిచ్చితివి కదా అని ఒక మాట. భూదిగంతముల వరకు నీ పాపము చేత నీవు త్రోలివేయబడినను అక్కడి నుండి నీవు దేవునికి క్షమించమని విశ్వాసంతో ఒక్కసారి ప్రార్థన చేస్తే నిన్ను హక్కును చేర్చుకోవడానికి దేవుడు నిజంగా సిద్ధంగా ఉన్నారని దేవుని వాక్యం తెలియచేస్తుంది. అందుకే దేవుడు ఎంతో గొప్పగా ధైర్యపరుస్తున్నారు. దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను అని తెలియజేస్తుంది. మనం చేయాల్సిన పని ఒక్కటే, ఏంటి అంటే ఆయన ఎడల పూర్తి విశ్వాసం ఉంచుదాం. దేవుడు నశించిపోతున్న ఆత్మలను వెతికి రక్షించుటకు మాత్రమే యేసుక్రీస్తు ఈ లోకానికి మన కొరకని వచ్చారు. నీవు నేను నశించిపోతున్నామని మనం బాధపడ అవసరం లేదు.
ఆయనే మన కొరకు వెతుక్కుంటూ వచ్చి మనల్ని రక్షించడానికి వచ్చారు కనుక దేవుడు మనల్ని రక్షించడానికి సమర్థుడు. ఈ పాపంలో ఉండి నన్ను ఎవరు రక్షిస్తారు? ఈ వ్యసనాల నుండి నన్ను ఎవరు బయటకు తీసుకొస్తారు? ఇలాంటి రోత బ్రతుకు నుండి నన్ను ఎవరు క్షమిస్తారు అని అనుకుంటే కనుక ఎవ్వరు కా భయపడొద్దు. దేవుడు రక్షించుటకు మాత్రమే మనుష్య కుమారుడు మన కొరకు ఈ లోకానికి వచ్చారు. యేసుక్రీస్తు ప్రేమను అర్థం చేసుకుందాం. ఆయన విశ్వాసం, ఆయన యందు విశ్వాసం ఉంచుదాం. నిత్య రాజ్యానికి వారసులం అవుదాం. దేవుని కృప ఎల్లప్పుడూ మనకు తోడై ఉండును గాక. ఆమేన్.